రాజాగారు ఇలా వచ్చారు మమ్మల్ని చూసి మీకు భయం వేస్తోందా భయమా నాకా నా కాంపౌండ్ లో కుక్క కూడా ఆ పదం తెలియదు వచ్చారు సమాజానికి మంచి చెయ్యకపోయినా పర్వాలేదు చెడు చెయ్యకూడదు చేశారు చేస్తూనే ఉన్నారు వద్దు ఆపాలి ఆపడిపోతే ఆపకపోతే అన్నాడు నేను ఎవరికైనా రెండు ఆప్షన్స్ ఇస్తాను ఆప్షన్ ఏ జబ్బు చేస్తే వైద్యం చేస్తా ఆప్షన్ బి తప్పు చేస్తే నిలబెట్టి నరికేస్తా ఆప్షన్ ఏ కావాలా ఆప్షన్ బి కావాలా నరకడమా వైద్యమా ఏది కావాలో డిసైడ్ చేసుకో డాక్టర్ నరకడం అంటే సూది పొడవడమో కుట్లెయ్యడమో అనుకున్నావా చూడు ఒకవైపే చూడు రెండో వైపు చూడాలనుకోకు తట్టుకోలేవు మాడిపోతా తప్పు చేస్తే చంపేస్తావా కన్ఫర్మ్డ్ గా జరిగిందేదో జరిగింది మళ్ళీ ఇలాంటివి జరగకుండా ఉంటే చాలు అనుకో టెన్షన్ తగ్గుద్ది గుండె బాగా పనిచేస్తుంది ఎక్కువ కాలం బతుకుతావు